జనగామ ఎమ్మెల్యే కడియం శ్రీహరిపై మరోసారి సంచలన వ్యాఖ్యలు చేశారు మాజీ ఎమ్మెల్యే తాటికొండ సీతయ్య. కడియం శ్రీహరి వ్యవహారం దొంగే దొంగ అన్నట్టు ఉందని తీవ్ర వ్యాఖ్యలు చేశారు. జనగామకు ఉప ఎన్నిక రావడం ఖాయమని, ఆ ఎన్నికల్లో కడియంకు డిపాజిట్ రాకుండా చేసి పర్వతగిరికి తరిమి కొడతామని రాజయ్య హెచ్చరించారు.
దొంగే దొంగ దొంగ అన్నట్టున్నది. ఓడగొట్టాలనుకున్నది కాంగ్రెస్ వాళ్ళు కడియం శ్రీహరిని గెలిపించింది బీఆర్ఎస్ శ్రేణులు కష్టపడి గెలిపించడం జరిగింది. ఈరోజు ఆల్రెడీ సచ్చిన శవం కడియం శ్రీహరి. కాస్త ఆలస్యమైన గణపురం నియోజకవర్గానికి ఉప ఎన్నిక రావడం ఖాయం. గణపురం నుంచి కడియం శ్రీహరిని డిపాజిట్ రాకుండా పర్వతగిరికి తరిమి కొడతామని హెచ్చరిస్తూ, అనుచరగణం ఎవరైతే అనుచిత వ్యాఖ్యలు చేస్తుంటారో సోషల్ మీడియాలో అన్నీ చూస్తూ ఉన్నాను. ఒకవేళ కనుక సందర్భం అవకాశం వచ్చాయంటే కడియం శ్రీహరి గురించి మాట్లాడడానికి చాలా ఉన్నది. ట్యాక్స్ సభ్యులకు భయపడే ముచ్చట్లేదని చెప్పేసి తెలియజేసుకున్నాం. తినబోతూ రుచేందుకు తప్పకుండా సచ్చుకుంటా కడియం శ్రీహరి రాజీనామా చేసి తీరుతాడు. ఒకవేళ లేకపోతే రాజ్యాంగ పరంగా సుప్రీంకోర్టు 6 సంవత్సరాలను ఆయన సభ్యత్వాన్ని రద్దు చేసే అవకాశం ఉందని చెప్పేసి తెలియజేసుకుంటూ, నా నియోజకవర్గ ప్రజలే నా దేవుళ్ళు, నియోజకవర్గమే దేవాలయం, వాళ్ళ బాగు కోసం నా ప్రాణాన్ని అడ్డుపెట్టి.